తాజా వంటలు ఛానల్కి స్వాగతం. ఈరోజు కొబ్బరచ్చి పోస్తున్నానండి. కొబ్బరచ్చికి నాలుగు కొబ్బరికాయలు కొట్టేసి ఇలాగా కూర కింద మిక్సీ పెట్టేసుకోవాలండి. ఇప్పుడు కొబ్బరచ్చి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. మరి ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేస్తారా? కొబ్బరి కూర అంతా పాన్లో వేసేసుకునండి. కొబ్బరి కూర ఎంత ఉందో అంత పంచదార వేసుకోవాలి. ఒక అర లీటర్ పాలండి. కొబ్బరి కూర కేజీ, పంచదార కేజీ, హాఫ్ లీటర్ పాలు. కొబ్బరి కూర పంచదార పాలు కలిసిలా కలిపేసుకుని స్టవ్ మీద పెట్టేసుకో. వాటర్ కూడా పోద్దామండి. వాటర్ కూడా పోస్తే కొబ్బరి కూర ఉడకటానికి బాగా. ఇంకా పావు లీటర్ వాటర్. స్టవ్ వెలిగించుకునండి. కొబ్బరి కూర పాలు పంచదార వేసిన పాను స్టవ్ మీద పెట్టారు. స్టవ్ హైలోనే ఉంచండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. నెమ్మదిగానే ఉడకాలండి పాకం వచ్చి. కొబ్బరచ్చికి ఇలా పాకం వచ్చి ఇలా ఉడకాలండి. ఇలా ఉడుకుతూ ఉండగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది. దగ్గరికన్నా ఉడికిపోవాలి. కొబ్బరి కూర అంతా ఇలా దగ్గరికి వచ్చిందండి. ఇలా వచ్చినా కానీ ఇంకా ఒక ఐదు నిమిషాలు ఉడకాలి. ఇంకా అచ్చుకి బిగిలాగా అయితే ఇంకా రావాలి. కొబ్బరి అచ్చుకండి ఇదిగోండి ఇలా ఉడికింది. ఇంకా కాసేపు ఉడికితే కానీ మీకు ఇంకా దగ్గరికి రాదు. కొబ్బరి అచ్చుకి ఇంకా ఉడకాలి, ఇంకా దగ్గరికి రావాలి. ఇప్పుడు కాస్త జీడిపప్పు ఇలాగ నేతిలో వేపించేసండి, పొడిని చేసి చల్లుకుంటే మీకు కమ్మగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. అలాగే కాస్త యాలకి పొడి. ఈ పదును మీద ఉండగానే రెండు స్పూన్లు నెయ్యి ఇలా చేసుకుంటే అండి చాలా బాగుంటుందండి కొబ్బరి అచ్చు. జీడిపప్పు వేయటం వల్ల చాలా కమ్మదనం వస్తుంది, టేస్ట్ పిల్లలు బాగా ఇష్టపడతారు. ఈ సైజు రెండు ప్లేట్లకండి కొంచెం కొంచెం నెయ్యి రాసేసుకుంటే కొబ్బరికూర ఉడికి తయారయ్యేటప్పటికి రాసేసి రెడీగా ఉంచుకుంటే అంటే వెంటనే అచ్చు ఇందులో పోసేసుకోవచ్చు.
అలాగే రెండో ప్లేట్లో కూడా ఇలా రాసేసుకో. కొబ్బరి కొబ్బరి కూర అంతా ఉడికిపోయిందండి. రెండు ఈ రకంగా ఉడకాలి. ఇలా తీస్తే గరిటని అంటుకోకుండా ఇలా వచ్చాయి. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు అచ్చు పోసేసుకుందాం. నెయ్యి రాసిన ప్లేట్లోకి పట్టుకెళ్ళి పోసాను. ఉడికిపోయిందండి. ఇదిగోండి, ఈ రకంగా ఉడికితే మనం అప్పుడు అచ్చు కింద పోసేసుకోవచ్చు. బీసిపోతుంది, సరిపడిపోతుంది. ప్లేట్కి నెయ్యి రాసి ఉంచాం కదా, అందులో వేసేసి కాస్త జీడిపప్పుని బాదం పప్పు నేతిలో వేపించానండి. వేపించేసి ఇలా పొడిని చేసుకుని వేసుకుంటే పైన ఇలా చల్లుకుంటే అండి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంది. ఇలా ఒత్తేస్తే పొడి వేసిన తర్వాత కొబ్బరి నూసుకు శుభ్రంగా అంటుకోవాలి. చూడండి ఎంత బాగుందో. ప్లేట్ తీసేసి ఇప్పుడు వేరే ప్లేట్లో పోసు. రెండో ప్లేట్లో కూడా అంతే, నెయ్యి రాసి ఉంచాం కదా ముందే. బాగా కుదిరిందండి. ఈ పది మీద అయితే మనకి కొబ్బరి బాగుంది. సరే, ఇలా వేసేసుకుని పైన కాస్త పొడిని చల్లేసుకో. పాలు పోసి కొబ్బరి వచ్చి పోయటం వల్ల మనకు పాలకోవ టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు చల్లారిన తర్వాత ముక్కల కింద కట్ చేసుకో. కొబ్బరి వచ్చి చల్లారిపోయిందండి, బీసిపోయింది. ఇప్పుడు ముక్కలు కట్ చేసుకో. ఇలా డైమండ్ షేప్ అయితే బాగుంటుందండి, మన ఇష్టం, ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా డైమండ్ షేప్ కట్ చేస్తున్నానండి.
చూడండి, ముక్కలన్నీ ఈ రకంగా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో. కొబ్బరి అచ్చు అంతా చల్లారిపోయిందండి. చల్లారాక ఇది సైజు ముక్కలు కట్ చేశాను. నాలుగు కొబ్బరికాయలకి ఇన్ని ముక్కలు అయినాయండి. చూడండి, ఈ సైజు అయితే మనకు తినడానికి బాగుంటుంది. ఇలాగ డైమండ్ ఆకారం కానీ మన ఇష్టం, మనం ఏది ఏ ఆకారం అయితే అది ఎలా వీలైతే అలా కట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికండి ఇలాగ ఏదో వెరైటీ మన ఇంట్లో చేసి పెట్టుకుంటే బయట ఫుడ్కి అసలు అలవాటు పడరండి వాళ్ళు. చూడండి ఎంత బాగున్నాయో. కొబ్బరికాయ బాగా అయిన కాయ అవుతుంది మనకి అచ్చు బాగుంటుంది. ముదిరితే కాయ బాగా ముదిరితే అచ్చు బాగా వస్తుంది. మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? చూడండి ఎంత బాగున్నాయో. చూస్తేనే ఎంత బాగున్నాయి, తింటే ఇంకెంత బాగుంటాయో. మీకు కూడా నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేసి ఇలా చేయండి. మరి ఎందుకంటే ఆలస్యం, వెంటనే ట్రై చేసేయండి. ఇలాగ చూడండి, నాలుగు కొబ్బరికాయలకైతే ఇన్ని ముక్కలైనాయండి. చాలా ఉన్నాయి కదా. Please subscribe, share and like. Thank you.